ఓ సాఫ్ట్‌వేర్ ఉద్యోగి జల్సాలకు అలవాటుపడి దొంగగా మారి చివరికి జైలు పాలయ్యాడు. హైదరాబాద్లోని మాదాపూర్ పోలీసుల కథనం ప్రకారం వైఎస్సార్ జిల్లా ఖాజీపేటకు చెందిన కాళహస్తి హరీష్ కృష్ణ గాజుల రామారంలో ఉంటూ గచ్చిబౌలిలోని ఓ కంపెనీలో సాఫ్ట్‌వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. భార్యతో విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటున్న హరికృష్ణ బెట్టింగ్లు, జల్సాలకు అలవాటు పడ్డాడు. నెలకొచ్చే లక్షా పదివేల జీతం జలసాలు, అప్పులకు సరిపోకపోవడంతో చోరీల బాట పట్టాడు. ఈ క్రమంలో తన కంపెనీలో పనిచేసే కేవీ మణికంఠతో హరీష్ కృష్ణకు పరిచయం ఏర్పడింది. మాదాపూర్ చంద్రనాయక్ తండాలో ఉండే మణికంఠ ఇంటికి తరచూ వెళ్తుండేవాడు. ఈ నేపథ్యంలో అతడి ఇంట్లో చోరీ చేయాలని నిర్ణయించుకున్నాడు. వాట్సాప్ గ్రూప్ చాటింగ్ ద్వారా ఈ నెల ఇరవై ఐదున మణికంఠ ఇంట్లో లేడన్న విషయాన్ని నిర్ధారించుకున్నాడు. ఆ రోజు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ముఖానికి మాస్కు, తలకు హెల్మెట్ ధరించి వాళ్ళింటికి వెళ్లాడు. మణికంఠ భార్యను కత్తితో బెదిరిస్తూ ఒంటిపైనున్న నగలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఆమె అతన్ని ప్రతిఘటించడంతో చేతికి గాయమైంది. ఇదే అదునుగా ఆమె చేతి గాజులు లాక్కుని పరారయ్యాడు. ఈ ఘటనపై మణికంఠ అదే రోజు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు హరీష్ కృష్ణను అనుమానించారు. అదుపులోకి తీసుకుని అతడి ఫోన్ని పరిశీలించారు. చోరీ చేసిన గాజులను గాజుల రామారంలోని ఓ దుకాణంలో విక్రయించినట్లు ఫోన్లో రసీదు కనిపించింది. దీంతో అతన్ని అరెస్ట్ చేశారు. అలాగే చోరీ చేసిన ఇరవై గ్రాముల బంగారు గాజులు, దోపిడీకి ఉపయోగించిన కత్తి, బైక్, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కోర్టులో ప్రవేశపెట్టిన అనంతరం రిమాండ్కు తరలించారు.